Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న కన్నప్ప కలెక్షన్స్కి సంబంధించి కలెక్షన్స్ తగ్గుతున్నాయి అన్నటువంటి ఒక చిన్న కామెంటరీ చేసినప్పుడు చాలామంది కింద విమర్శించారు, నువ్వేమైనా మెగా ఫ్యామిలీ వాడివా, మెగా మాఫియా దూరిందా ఇది అని చెప్పి. నేను చెప్పాను చాలాసార్లు చాలా సందర్భాల్లో, నేను ఏ ఒక్క నటుడికో ఏ కుటుంబానికో నేను చెందిన వ్యక్తిని కాదు. నేను సినిమా మీద కానీ సినిమా నటుల మీద కానీ ఒక మంచి అభిప్రాయం, మంచి అభిమానం ఉంటుంది తప్పితే ఏ ఒక్కళ్ళ మీదో అభిమానం ఉండి మిగతా వాళ్ళ మీద దురభిమానం అయితే నాకైతే లేదు. యాక్చువల్గా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకున్నాం, సినిమా చూడకుండా అయితే ఏం మాట్లాడలేదు. చూసిన తర్వాతే నాకున్నటువంటి అభిప్రాయాన్ని మాత్రం చెప్పాను, not a review. Review కూడా కాదు. పైరసీ భూతం వల్ల ఎలాగ ఇబ్బంది పడుతున్నాడు విష్ణు అన్న బాధను కూడా నేను వ్యక్తపరిచే తనకే మద్దతుగా ఉన్నా అక్కడ. బట్ సినిమాకి సంబంధించి కొన్ని ఆస్పెక్ట్స్ మళ్ళీ మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆరు రోజులు అవుతుంది, కలెక్షన్ ఎంత ఉంది ఏంటంటే ముందు నుంచి ఇచ్చినటువంటి హైప్ రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో చేశాము అని చెప్పని అన్నారు. రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్కి ఏముంది సినిమాలో అనేది అదే వీడియోలో కామెంట్స్ రూపంలో ఎంతోమంది ఎంతోమంది వ్యక్తపరిచారు. రెండు వందల కోట్లు నిజంగా అయ్యిందా బడ్జెట్ దానికి అని చెప్పి. సరే, రెండు వందల కోట్లే అయ్యింది అనుకుందాం. రెండు వందల కోట్లు అయినప్పుడు కలెక్షన్స్ వీక్గా ఉన్నాయి అంటే నేను ఏదో బురద జల్లేస్తున్నాను అన్నారు. But actually facts and figures ఒకసారి చూస్తే టోటల్గా ఉన్నది ఇప్పటివరకు ఎంత సాధించారు ఏంటనేది చూస్తే వరల్డ్ వైడ్గా థియేట్రికల్ బిజినెస్ జరిగింది ఎనభై ఆరు కోట్లకు జరిగింది వరల్డ్ వైడ్గా. ఇండియాలో కాదు, మొత్తం ప్రపంచంలో ఎక్కడెక్కడ రిలీజ్ అయిందో అన్ని చోట్ల మొత్తం అంతా కలిపి ఎనభై ఆరు కోట్లు థియేట్రికల్ బిజినెస్ అయింది. ఇక బ్రేక్ ఈవెన్ కోసం ఇంకో ఎనభై ఏడు కోట్ల షేర్ అనేది వీళ్ళు రాబట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ ఫైవ్ డేస్లో ఈ సినిమాకి వచ్చినటువంటి లెక్కలు చూస్తే ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు అంటే ఇరవై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల్ని షేర్ కింద రాబట్టింది ఈ మూవీ. అలాగే గ్రాస్ పరంగా ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసుకుంది. ఇక బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలంటే ఇంకా బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఇంకా కలెక్ట్ చేయాల్సింది ఎంత ఉంటే అరవై ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల షేర్ని రాబట్టాలి. షేర్ ఎంత ఉంటే ఇంకా గ్రాస్ ఎంత ఉంటుందో మీరు లెక్కేసుకోవచ్చు. సో ఇంత టార్గెట్ రీచ్ అవ్వాలి మరి. ఇది వాస్తవంగా ఉన్నటువంటి లెక్క. కన్నప్ప టీం నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం ఇంత కలెక్షన్ వచ్చింది, ఇంత వచ్చింది, ఇన్ని రికార్డ్స్ అన్నది ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే ఎంటైర్ విష్ణు సినిమాలు ఇప్పటివరకు ఏవైతే వచ్చాయో అన్ని సినిమాలకి మించి ఫస్ట్ డే కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో బెస్ట్ ఓపెనింగ్స్ కింద మాత్రం ఇది నిలిచిపోతుంది అనడంలో ఎటువంటి సం అభ్యంతరం అయితే లేదు, అనుమానం లేదు. బెస్ట్ ఓపెనింగ్స్ అయితే ఖచ్చితంగా వచ్చే ఈ సినిమాకి విష్ణు కెరియర్కి సంబంధించి. గతంలో తీసినటువంటి ఏ హిట్ సినిమా తను చాలా చేశాడు, చేసినటువంటి దాంట్లో డి అత్యుత్తమంగా నిలుస్తుంది అంటారు అందరూ కూడా. డి సినిమాకి వచ్చినంత ఓపెనింగ్స్ ఇంకా వేరే ఏ సినిమాలకి రాలేదని చెప్తారు. అలాగే దాని తర్వాత మళ్ళీ ఈ సినిమాకే, ఆ తర్వాత ఎన్ని ఫ్లాప్లు ఉన్నాయి ఏంటి అనేది అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ విష్ణు వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు ఏంటంటే ప్రమోషన్ చేసుకున్నారు. బట్ ఆ ప్రమోషన్ అంతా కూడా ఎలా అయిపోయిందంటే ఒక సెల్ఫ్ ఎస్టీమ్డ్, సెల్ఫ్ బోస్టెడ్ అంతే తప్ప సినిమాని సినిమాగా ప్రొజెక్ట్ చేయాలి. ఎస్, దీంట్లో మనం తీసుకున్నాం, ఎందుకంటే తీసింది ఏమి కొత్త సినిమా కాదు, మనకి తెలియని కథతోటి వచ్చి సరికొత్తగా ఒక కోణాన్ని ఇందులో స్పృశించాడు విష్ణు అనేటువంటిది ఏమీ లేదు ఇందులో. ఇందులో ఉన్నదల్లా ఒకే ఒకటి, భక్త కన్నప్ప, శివుడిది భక్తుడైనటువంటి తిన్నడిది, వీళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి కథ. ఇది ఇప్పటిది కాదు, కాళహస్తీశ్వర శతకం అని చెప్పి ధూర్జటి కవి రాసినటువంటి దాన్ని ఎప్పుడో పదిహేను వందల ఆ మూమెంట్ కృష్ణదేవరాయల కాలం నాటిది. అది అయిపోయిన తర్వాత దానికంటే ముందు జరిగింది కిరాతార్జునీయం అని చెప్పి మనకి ఇంకా అనేక ఉంటాయి, రైట్. తిన్నడు కూడా ఒకప్పుడు అంటే చాలామంది చెప్పేది జానపద కథలు కాకుండా మనకి పౌరాణికాన్ని కూడా కలిపి గతంలో మైథాలజీ ఇవన్నీ చెప్పింది ఏంటంటే, అర్జునుడే మళ్ళీ తిన్నడు రూపంలో పుట్టాడు, అర్జునుడు ఒకానొక శాపం వల్ల మళ్ళీ శివుణ్ణి అర్చించుకోవడం కోసం ఇలా పుట్టాడని చెప్పి అది చెప్తూ ఉంటారు. ఆ కథలన్నీ చదువుకున్నాం. భక్త కన్నప్ప స్వయంగా బాపురాపణలు తీశారు, కృష్ణరాజు గారు యాక్ట్ చేసింది, దాంతో పోల్చారు. భక్తిరస ప్రధానమైనటువంటి చిత్రం, జానపద చిత్రం బేసిక్గా, పౌరాణికం కూడా అనడానికి లేదు, జానపద చిత్రం అని అనుకోవాలి. సో దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు క్లాసికా ఇంకోట అంటే విష్ణు నటన మిగతా అన్ని సినిమాలతో పోలిస్తే ఇందులో బాగుంది అని అన్నారు. ఎవరు కూడా వంక పెట్టల. ఆ మిగతా డైలాగుల మీద ట్రోల్ అవ్వడం, లేదంటే ఆ ఓవరాల్ బడ్జెటింగ్, ఎందుకంటే ఈ బడ్జెట్ రెండు వందల కోట్లు అత్యంత రిస్కీ తీసి రెండు వందల కోట్ల రూపాయలు పెట్టడానికి దీంట్లో ఏముంది? ఎందుకంటే రెమ్యునరేషన్స్ పరంగా కూడా నిన్న ఎవరో ఒక అభిమాని కామెంట్ చేశారు ఏంటంటే, అన్న దీంట్లో రెండు వందల కోట్ల బడ్జెట్ కంటూ ఏం లేదు, ఎందుకంటే రెమ్యునరేషన్స్ ఇచ్చారు అనుకుంటే రెమ్యునరేషన్ లెక్కేద్దాం, ప్రభాస్ రెమ్యునరేషన్ ఇప్పుడు ఒక్కో సినిమాకి మూడు వందల కోట్లు ఉంది, క్యామియో రోల్ చేసినా కనీసం దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. కానీ ప్రభాస్ అక్కడ మోహన్ బాబు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ సినిమా చేశాడు. ఇక మోహన్ లాల్ కూడా విష్ణు చెప్పినటువంటి మాట ఇది, అంకుల్ ఎంత ఇవ్వాలి అని చెప్పి, అంటే సినిమా చేసిన తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు నా డబ్బులు అడుగుతున్నావా అని చెప్పి మోహన్ లాల్ కూడా అన్నారు. నేను ఆయన డైరెక్ట్ చేయాలనుకుంటున్నాను, నేను నెక్స్ట్ నాకు ఆ డ్రీమ్ అనేది ఉంది అంటూ ఆయన గురించి విష్ణు చెప్పింది. సో ఆయన కూడా రెమ్యునరేషన్ లేనట్టే అనుకోవాలి. ఇక మిగతా పని చేసినటువంటి వాళ్ళు శరత్ కుమార్ మోహన్ బాబుకి మిత్రుడు, సో ఆయనకి రెమ్యునరేషన్ లేదు ప్రస్తుతానికి చూసుకుంటే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నటినట్లున్నారు. ఇంకా విష్ణు అండ్ మోహన్ బాబు అంటారా, సినిమా వాళ్ళదే కాబట్టి వాళ్ళు పైసా తీసుకుని ఉండరు, మొత్తం వాళ్ళదే కాబట్టి. సో ఈ రెమ్యునరేషన్లు ఇవన్నీ తీసేస్తే అసలు ఏవి లేవు. ఇస్తే కాజల్కి ఇచ్చి ఉండాలి, కాజల్కి కూడా ఏంటంటే వాళ్ళ ఇంట్లో అమ్మాయి అని చెప్తుంటారు కాబట్టి తనకు కూడా మేబీ రెమ్యునరేషన్ లేకుండానే ఇది చాలా గొప్ప రోల్ కాబట్టి నేను చేస్తాను చేసి ఉండొచ్చు. ఇక అక్షయ్ కుమార్ మేబీ ఆయనకి రెమ్యునరేషన్ ఏమైనా ఇచ్చి ఉండొచ్చు, ఎంత ఇచ్చారు అనేది మనకు తెలియదు ఆయన చేసినటువంటి పాత్రకి. ఈ లెక్కలేసుకొని ఇక మిగతా కాస్టింగ్ అండ్ క్రూ, అలాగే న్యూజిలాండ్లో తీసామన్నారు, న్యూజిలాండ్కి ఎంతమంది వెళ్ళారు అసలు, అక్కడ ఆ పరిసరాల్లో చేయడానికి ఎంతమందిని వీళ్ళు తీసుకుని వెళ్ళారు, ఎన్ని రోజులు అక్కడ షూటింగ్ చేశారు, షెడ్యూల్ ఎంత అయింది, ఈ లెక్కలు కూడా ఏమి బయటికి ఇప్పుడు వాళ్ళు చెప్పుకోలేదు, టీం కూడా ఎక్కడ కూడా. ట్రోలింగ్కి మాత్రం ఒక చిన్న ఫన్నీ వీడియో వదిలేరు, ఏంటంటే ఏడు వేల ఎకరాలు కొన్నారు అని చెప్పి ఒక ఫన్నీ వీడియో వదిలేరు, దాన్ని కూడా కొంతమంది నిజం అనుకుంటున్నారు. అంటే ప్రమోషన్ పరంగా ఇలాంటివి చాలా పనిచేసాయి కానీ కలెక్షన్ల దగ్గరికి వచ్చేసరికి ఆ సత్తా కనిపించలేకుండా పోయింది. ఎందుకంటే నిన్న మొన్న వచ్చినటువంటి చిన్న చిన్న సినిమాలు వాటిని నిజంగా అది సినిమానే, అది చిన్న సినిమా అని కూడా అనడానికి లేదు. కంటెంట్, సినిమాలో ఉన్నటువంటి కంటెంట్ హీరోకి ఇంత మార్కెట్ ఉంది, లేదంటే వీళ్ళకి ఇంత మార్కెట్ ఉంటుంది. ఎప్పటికైనా సినిమా అనేది సినిమానే. సో ఇక్కడ విష్ణు దగ్గరకు వచ్చేసరికి ఏం చేశాడు దీంట్లో అనేది అంటే రెండు వందల కోట్ల బడ్జెట్ అనేది హైప్, తర్వాత వీళ్ళ గురించి చెప్పడం అనేది హైప్, న్యూజిలాండ్లో ఇచ్చేసాం అది చేసాం, అసలు ఇప్పటివరకు ఎవరు టచ్ చేయనటువంటి కాన్సెప్ట్ కైండ్ ఆఫ్ దాంట్లో మేము ఇచ్చేసాం, ఇంత కష్టపడ్డాం అంత కష్టపడ్డాం అని చెప్పి మొత్తం అంతా కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఏ ఒక్క ప్రమోషనల్ యాక్టివిటీ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళకి హెల్ప్ అవ్వలేదు. ఎందుకంటే నిజంగా ఒకవేళ రెండు వందల కోట్ల బడ్జెటే అయ్యి ఉంటే రెండు వందల కోట్ల బడ్జెటే అయ్యి ఉంటే గ్రాస్ కానీ అంటే షేర్ కానీ చూస్తున్నప్పటికీ ఇంకా దగ్గర దగ్గరగా ఇంకో వంద కోట్లు గ్రాస్ ఇంక్లూడింగ్ షేర్ ఇంకా కలెక్ట్ చేయాల్సింది ఉంది. ఇంత పెట్టుకొని మరి అది లాస్ కాకపోతే ఏమవుతుంది? కలెక్షన్స్ గురించి ఒక్కళ్ళు కూడా మాట్లాడటం వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా. విష్ణు మన బాధపడ్డారు ఏంటంటే నా సినిమాని పైరసీ భూతం మింగేస్తుంది అని. థియేటర్స్ అన్ని ఖాళీగా ఉంటున్నాయి దాదాపుగా, పైరసీ భూతం మింగేస్తుంది అని చెప్పి. దీని మీద ఎంటైర్ ఇండస్ట్రీ కదా చర్యలు తీసుకోవాల్సింది. ఆయన సినిమాలే కాదు కదా, వకీల్ సాబ్ అనే సినిమా ఎలా బయటకు వచ్చింది, అత్తారింటికి దారేది ఎలా బయటకు వచ్చింది, మొత్తం తొంభై నిమిషాలు బయటకు వచ్చింది. అది అది ఇబ్బంది కాలేదు అప్పుడు? ఆ రోజు ఎందుకని మాట్లాడలేకపోయారు పైరసీ అనే దాని మీద? విష్ణు సినిమాకి వచ్చింది పైరసీ, నేను కూడా నేను సమర్థించాను పైరసీ అనేది తప్పు, విష్ణుకి ఇక్కడ ఖచ్చితంగా న్యాయం జరగాలి అని. మరి వాళ్ళ ఫ్యామిలీ నుంచి అలాంటి మాటలు ఎందుకని రాలేకపోతున్నాయి పైరసీ అనేటువంటిది? మనోజ్ ఒక్కడే కాస్త కూస్త బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు పైరసీ అన్న దాని మీద. అండ్ ఎప్పుడు చూసినా కానీ ఒక కైండ్ ఆఫ్ సెల్ఫ్ బూస్టింగ్లో ఉండి మనం అందరం ఒకటే సినిమా వాళ్ళం అనేటువంటిది లేదు అనేది చాలామంది కింద కామెంట్లో వాళ్ళు పెట్టారు మోహన్ బాబు గారి ఫ్యామిలీ గురించి. కొన్ని విష్ణు కెరీర్ ఏమన్నా ఓ పెద్దగా వెళ్ళిపోయింది, టాప్ హీరో లెవెల్లో ఉండిపోయాడు, టాప్ హీరో లెవెల్లో ఉండిపోయి ఇంకా ఏంది వీళ్ళ వాళ్ళకి పోటీ అంటే, నిన్న మొన్న వచ్చినటువంటి చిన్న వాళ్ళు వాళ్ళకి కూడా హండ్రెడ్ క్రోర్స్ మార్కెట్ అనేది ఈజీ అయిపోయింది, ఈజీ అయిపోయింది. మరి ఇక్కడ మాత్రం ఏం కనిపించట్లా, ఏం కనిపించట్లా, ఏం చెప్పాలి ఇంకా? పైగా నన్ను ఆడిపోసుకోవడం కింద. నేను విష్ణు గారికి విష్ణు గారితో నాకు పరిచయం ఉంది, నేను ఒకసారి కలిశాను. నేను is a very good business man, అందులో ఎటువంటి డౌట్ లేదు. చాలా ప్రొఫెషనల్గా ఉంటాడు, బిజినెస్ పరంగా చూసుకుంటే చాలా ప్రొఫెషనల్గా ఉంటాడు ఆయన. కొంచెం చాదస్తం కూడా ఉంటుంది, ఏదైనా ఇంటర్వ్యూ అన్నా లేదంటే ఇంకోటి అన్నా కానీ ఇమ్మీడియట్గా ఒప్పేసుకునే రకం కాదు. ఒక రకంగా చెప్పాలంటే మోహన్ బాబు గారికి రెప్లికా అని చెప్పొచ్చు, ఆ కోపంలో కావచ్చు లేదంటే ఆయన చూపించేటువంటి అభిమానంలో కావచ్చు, డెఫినెట్గా రెప్లికా. మనోజ్ అలా కాదు, మనోజ్ ఏంటంటే ఇంటి పక్క కుర్రాళ్ళలాగా అంతే తప్ప ఇక్కడ వీళ్ళకి కంపారిజన్ చేయడానికి ఇంకోటి కూడా ఏం లేదు. సో కలెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేసరికి ఇక్కడ ఆ ప్రమోషన్స్ కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కానీ హైప్ కానీ ఎవరో అక్కర్లేదు, వాళ్ళ మీద ఎవరో పగబట్టేసి వేరే చోట ఒక రెండు వందల మందిలో మూడు వందల మందిలో సోషల్ మీడియాలో కూర్చోబెట్టి ఇలా చేయిస్తున్నారు, అగైన్స్ట్గా ఇలాగా చేస్తున్నారు, ఈ ఆరోపణల్లాగే మిగిలిపోయాయి తప్ప ఇంకేం లేవు. ఆరోపణల కింద మిగిలిపోతున్నాయి తప్పితే ఏం లేదు. ఇవన్నీ ఎలా అయిపోతున్నాయి అంటే పబ్లిక్లో ఒక ట్రోలింగ్ మెటీరియల్గా మారిపోతున్నాయి తప్ప ఇంకోటి లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనోజ్ తోటి కె రాఘవేంద్రరావు గారు జుమ్మంది నాదం అని సినిమా తీశారు డైరెక్టర్గా.
మోహన్ బాబు గారు నటించారు, అందరికీ తెలిసిందే. దాన్ని అల్లుడు గారు అనేటువంటి ఒక సినిమాని రీమేక్ చేద్దాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నారు అల్లుడు గారు, లేదంటే ఇంకోటి మొత్తానికి అలా అనుకుని దాన్ని స్టార్ట్ చేశారు. బట్ దాంట్లో కాన్సెప్ట్ అంతా మార్చారు, అది హిట్ అయింది. రాఘవేంద్రరావు గారి మార్క్ కనిపించింది, మనోజ్ నటన కనిపించింది. మోహన్ బాబు గారి మధ్యలో ఏం చేశారో అదంతా కూడా చూసాం. దాని మీద ఎవరు ట్రోల్ చేయలేదు, ఆ సినిమాని ఎవరు ట్రోల్ చేయలేదు, చక్కగా ప్రమోట్ చేశారు అందరూ కూడా. వేటూరి గారు రాసినటువంటి సాహిత్యం, బాలసుబ్రహ్మణ్యం గారు గాత్రం, కీరవాణి గారి మ్యూజిక్, ఇవన్నీ కూడా అసెట్స్ కింద నిలిచేదానికి. ఫోటోగ్రఫీ, డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు, అంటే దాని కాన్సెప్ట్ ఎవరు ట్రోల్ చేయాల. బట్ విష్ణు దగ్గరకు వచ్చేసరికి మాత్రం ట్రోలింగ్ లెవెల్ ఎక్కువైపోతుంది. ఎందుకు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి, ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు ఈ కన్నప్ప దగ్గర వచ్చేసరికి ఇన్నాళ్ళు జరిగినటువంటివన్నీ కూడా, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దీని మీద ఎఫెక్ట్ చూపించాయి అన్నదే మొన్న మన వీడియో కింద మీరు పెట్టినటువంటి కామెంట్స్లో ఉన్న సారాంశం. అంతే తప్ప ఇక్కడ నేనేదో అగెన్స్ట్గా ఉండి నాకంటూ విష్ణు వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు పడదను ఇంకోటి అదేమీ లేదు. నాకు మోహన్ బాబు గారు అంటే చాలా గౌరవం. ఆయన శ్రీరాముల ఈ సినిమాని నేను ఎన్నిసార్లు చూశాను నాకే లెక్కలేదు, నాకు తెలుసు. అలాగే ఆయన ప్రతి సినిమాకి సంబంధించి మ్యూజిక్ హిట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇప్పటికీ గుర్తు చేసుకుని నవ్వుకునేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి ఉన్నాయి. ఆ పాటలన్నీ అంత మధురంగా ఉంటాయి. సో నాకు అలా గౌరవం ఉంది. అలాగే డైలాగ్ చెప్పడంలో, తెలుగు డిక్షన్లో, ఇక మిగతా వాళ్ళని నేనేం మాట్లాడలేను, వాళ్ళ మీద నాకు గౌరవం ఉంది. కానీ ఎక్కడో ఒక తప్పు జరుగుతుంది, ఆ తప్పును వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది అనేది ఒక చిన్న సజెషన్ తప్ప అంత స్థాయి కూడా నాకేం లేదు. నేనేదో చెప్తే అది జరిగిపోవాలి వాళ్ళకి, వాళ్ళు ఏదో నా మాట వినేస్తారు అనేంత కూడా నిజంగా నాకు లేదు. బట్ నాకు చెప్పాలనిపించింది మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను తప్ప ఇదేదో కన్నప్ప మీద నెగిటివ్ ప్రచారం అనో ఇంకోటనో పొరపాటును కూడా ఎవరు అనుకోవాల్సినటువంటి పని లేదు. ఇది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.